మనుషుల ప్రేమలు మాటలకి చాలా గొప్పగా ఉంటాయి కొన్నిసార్లు, చేతల దగ్గరకు వచ్చేసరికి చాలా తక్కువ, చాలా చీప్గా కదండి. అందుకే ఒక వ్యక్తి ఏమన్నాడంటే, మానవ బంధాలన్నీ ఆర్థిక డబ్బుతో ముడిపెట్టబడిన నీ దగ్గర ఏమైనా అవసరం ఉంటే మామూలు ప్రేమ ఒలికించరు, బహుగా ప్రేమ. అప్పుడు అనిపిస్తుంది, ఇంత ప్రేమ ఎక్కడి నుంచి? మా అమ్మ నాన్న కూడా నన్ను ఎప్పుడు ఇంత ప్రేమించలేదే, ఇంత ప్రేమ ఏంటంటే ఏదో అవసరత ఉంటది నీతో. అవసరం తీరిపోయాక మొహం కూడా కనిపించదు, అవసరం తీరాక నీ ఫోన్ కూడా ఎత్తరు, అవసరం తీరిపోయాక నీ ఫోన్ నంబర్ బ్లాక్ లో పెట్టేస్తారు. తెలుసా అండి? చూసారు అలాంటి వాళ్ళని కుప్పలు తిప్పలుగా కనబడతారు ప్రపంచంలో. అలాంటి వ్యక్తులు అవసరాల కొరకు వాడుకొని అవసరం అయిపోయిన తర్వాత టిష్యూ పేపర్ లా డస్ట్ బిన్ లో పడేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. నీతో నాతో ఎలాంటి అవసరం లేదు, దేవునికి మనతో అవసరం లేదు. కానీ దేవుడు మనల్ని తన పోలికలో తన రూపంలో చేసుకున్నాడు కాబట్టి నిన్ను నన్ను ప్రేమించి ఆయన ప్రేమను చూపించడానికి తన సమస్తాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఆయన దిగి.